నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్త ధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. ఈ మాటలు ఏం చూస్తామంటే, third verse, the agony of unconfessed hidden sin అంట. When I kept silent, my bones grew old through my groaning all the day long. ఇక్కడ ఏమంటాడంటే, నేను మౌనినై ఉండగా. ఇక్కడ మౌనంగా ఉండటం అంటే ఏంటి? సైలెంట్ కూర్చోవటమా? ఏమీ చేయకుండా ఉండటమా? దావీదు యొక్క ఉద్దేశం ఏంటి అక్కడ? నేను ధ్యానం చేస్తా కూర్చున్నా, మౌనంగా ఉండటం. What does it mean that when I was silent? నేను మౌనంగా ఉన్నాను అంటే దావీదు ఇక్కడ ఏం ఆలోచన చేస్తుంటే, తన యొక్క ఆత్మీయ స్థితి, మానసిక స్థితి అంతా కూడా పాపంలోనే ఉన్నాడు దావీదు. కాబట్టి పాపానంతటినీ దాచుకొని లోపల లోపలే ఉంచుకోవటమే మౌనంగా ఉండటం. మౌనంగా ఉండటం అంటే not just merely sitting silent without talking అని కాదు. It's not that meaning of it. Being silent means not sitting in a corner or in a room or just being quiet. No. The sense of silence here is King David was remembering his spiritual and his mental state, and he kept his sin hidden within him, and he was silent instead of confessing and repenting. Did you get my point? So, తను ఒప్పుకోకుండా, పశ్చాత్తాపడకుండా, అరే నేను ఈ తప్పు చేశానే అనేటువంటి ఆ బాధ లేకుండా మౌనంగా ఉన్నాడు చూసారా? అది నేను మౌనినై ఉండగా అని అర్థం. మౌనం అంటే ఏంటి అంటే చేసిన దాన్ని ఒప్పుకోకుండా ఉంటాం. కొంతమంది పిల్లలు లేదా పెద్దలైనా సరే ఏదైనా పొరపాటు చేసి మనం గట్టిగా అడిగామనుకోండి, సైలెంట్గా తల ఉంచుకుంటారు, అవునా? ఇంకెంతోసేపటికి కానీ ఎస్ మేము చేసాము అంటారు. ఇక్కడ దావీదు యొక్క ఉద్దేశం కూడా అదే. So the stress of his double life and unconfessed sin was making him old. ఇక్కడ అంటాడు, నా ఎముకలు క్షీణించుతున్నవి అని తెలుగులో ఉంది, కానీ ఇంగ్లీష్లో మాత్రం I kept silent, my bones are growing old అని ఉంది. క్షీణించడం ఎప్పుడంటే క్షీణించేది ఎముకలు? ముసలోళ్ళు అవుతున్నప్పుడు. సో ఇక్కడ ఏమంటున్నాడు, నా ఎముకలు క్షీణిస్తున్నాయి అంటే నీ పాపాన్ని నువ్వు ఒప్పుకోకుండా, నువ్వు మౌనంగా ఉంటే, నువ్వు పశ్చాత్తాపడకుండా, నువ్వు దేవుని దగ్గర కన్ఫెస్ అవ్వకుండా, if you don't confess and repent your sins in front of God, Your bones will grow old. అంటే మీరు ఇక ఎలా అంటే ఈ యొక్క కండిషన్ ఏమంటారంటే physically you are drowning yourself అని అర్థం. So spiritually and mentally already you are disturbed because of your unconfessed sins. And that condition, keeping silent without confessing in front of God, is making you grow old. అంటే your bones are growing old, that means you are growing old. So here the King David ఇక్కడ చాలా బాధపడుతూ అంటాడు, నా ఆర్తధ్వని ఏంటి? What is this meaning of groaning? ఇందాక మనం వచనంలో ఏం చదివాం మనం? Grew old, my bones grew old through my groaning all the day long. Groaning అంటే ఆర్తధ్వని. బిబ్లికల్ కాంటెక్స్ట్లో కానీ చూస్తే what is the meaning of groaning? ఆర్తధ్వని అంటే అర్థం ఏంటి? It's a strong word. It means an expression of pain that was beyond mere physical pain. ఆర్తధ్వని అంటే ఒక్క మాటలో చెప్పాలంటే విపరీతమైన బాధని ఎక్స్ప్రెస్ చేయటం అన్నమాట. What's the meaning of groaning అంటే it's a strong word, expression of pain. That's what David says, I'm groaning అంటే డిస్పైర్ అని అర్థం. పౌలు అందుకే చాలా చక్కటి మాటలు రాస్తాడు ఈ ఆర్తధ్వని గురించి. ప్రసవ వేదన అంటాడు అది. What does it mean by groaning? It's equal to a child birth. ప్రసవ వేదన. పౌలు అదే అంటాడు. సృష్టి యావత్తు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము. ఇది ఒక ఆర్తధ్వని. అంటే ఈ మూలుగులు ఎన్ని రకాలో చూడండి. దావీదు అంటాడు, దేవా నేను మూలుగుచున్నా, I'm groaning, నేను మౌనినై నేను మూలుగుచున్నాను. ఇక్కడ సృష్టి మూలుగుచుంది, the creation groaning, spirit groaning and groaning within our own self. మనము కూడా మూలుగుచున్నాము. ప్రసవ వేదన అంటే ఒక వ్యక్తిలో బాధ ఉందనుకోండి, if you have some sort of depression or fear or something which you can't even tell to anyone else, అలాంటివి కొన్ని మన జీవితంలో మనకు ఉన్నప్పుడు ఏమవుతుందంటే, what happens is we become silent and internally our soul will be groaning, internally our spirit will be groaning. లోపల లోపల మన మనస్సు వేదన పడతా ఉంటుంది. దీన్నే పౌలు ఏమంటాడంటే, చాలా చక్కటి మాట పౌలు అంటాడు, ఏమంటాడంటే ప్రసవ వేదన.
చూడండి, ఒక మనిషికి బాధ ఉంటే ఆ బాధ ఎలాంటిదంటే కనపడనటువంటి ప్రసవ వేదన. ఇక్కడ దావీదు అంటాడు, అయ్యా నేను మౌనినై ఉండగా దినమంతా నేను చేసిన నా ఆర్తధ్వని. నేను మౌనినై ఉన్నా, నేనేం మాట్లాడట్లా, నేను సైలెంట్గా ఉన్నా, కానీ దినమంతా నాలో ఉన్నటువంటి ఈ ప్రసవ వేదన ఉంది చూసారా, నాలో ఉంది బాధ చూసారా, నాలో ఉంది వేదన చూసావా, ఇదంతా కూడా నా ఎముకల్ని క్షీణింప చేస్తున్నాయి, నలిగిపోతున్నా నేను, వేదన పడుతున్నా నేను, నా ఆర్తధ్వని అంతగా. అందుకే ఓ సందర్భంలో అంటాడు, ఇదే కీర్తన 22:1 అంటాడు, దేవా నా దేవా నువ్వు నన్నేల విడిచితివి, నన్ను ఎందుకు విడిచిపెట్టావు? మనకు కష్టాలు, శ్రమలు, బాధలు వచ్చినప్పుడు, వేదనలు కలిగినప్పుడు, when we undergo some sorts of situations, we always say, as in Psalms 22:1, O Lord, why have you forsaken me? Lord, O Lord, why have you forsaken me? దేవా, నా దేవా, నన్ను ఎందుకు విడిచిపెట్టావు? నిజమే, మన దేవుడు మనల్ని విడిచిపెట్టాడు అనేటువంటి ఆలోచన మనకు వస్తుందా అండి? కానీ let me tell you, దేవుడు అంటాడు, నేను నిన్నెన్నడూ విడువను, ఎడబాయను. నీ ఆలోచన తప్పు. దేవుడు నన్ను విడిచిపెట్టాడు, వదిలేశాడు. God has forsaken me. No, I will never leave you nor forsake you. God, we feel that God has forsaken us. We feel God has left us. We feel God made us alone. But the Lord says, I will never leave you nor forsake you. నేను మిమ్మల్ని ఎన్నడూ విడువను, ఎడబాయను.